Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు వంట వార్పు కార్యక్రమంలో పచ్చిమిరపకాయ పచ్చడి, అన్నానికి, ఇడ్లీ లేదా దోశకి కూడా ఉపయోగపడేటువంటి ఒక పచ్చడి. ఇది చాలా రుచికరంగా ఉంటుంది. పచ్చిమిరపకాయ కదా అని చెప్పి అబ్బో కారం అని అనుకోకండి, అస్సలు అదే అందులో అలాంటిది ఏమి ఉండదు. మంచి జివ్వకి అద్భుతమైన రుచిని కలిగించేటువంటి పచ్చడి పచ్చిమిరపకాయ పచ్చడి. దీన్ని ఎలా తయారు చేయాలనే విషయాన్ని వివరిస్తాను, చూస్తూ ఉండండి. ముందుగా దీంట్లోకి మనకు కావాల్సినటువంటి పచ్చిమిరపకాయలు నేను ఒక 100 గ్రామ్స్ 150 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి, ముక్కలుగా కట్ చేశాను. అలాగే ఒక 2-3 టీ స్పూన్లు పల్లీలు తీసుకున్నాను. అలాగే 2 టీ స్పూన్లు ధనియాలు తీసుకున్నాను. అలాగే చింతపండు చిక్కటి రసం, ఇది కాన్సన్ట్రేట్ అండి, ఎక్కువ వేయకూడదు, చాలా పులుపు అయిపోతుంది ఇది. అలాగే ఒక 2 టమాటాలు ముక్కలను కూడా తీసుకున్నాను అనమాట. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ మనకి పచ్చడికి కావాల్సినటువంటి అనమాట. ఇందులో మనం ఇప్పుడు ముందుగా కొంచెం పల్లీలు నూనె వేసానండి. నూనె వేసి ఇదిగో పసుపు వేస్తున్నాను. ముందు పసుపు వేసిన తర్వాత పల్లీలు వేస్తున్నానండి. పల్లీలు వేసాను దీంట్లో. పల్లీలు వేస్తున్నాను. కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ధనియాలు కూడా వేయాలండి. ఇది కూడా ధనియాలు వేసేస్తున్నాను. ఇందులోకి ఈ తరిగిన పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నానండి. దీని మీద ఒక 2 నిమిషాలు బౌల్ పెడుతున్నాను. ఇందులో నేను ఆల్రెడీ తరిగి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని వేస్తున్నాను.
అలా మగ్గనిద్దామండి కొంచెం సేపు. దీనికి తగినంత ఉప్పుని కూడా చేరుద్దామండి. అప్పుడు ముక్కలు అవి కూడా చక్కగా మెత్తబడతాయి. అంటే పచ్చిమిరపకాయలు కాబట్టి అందులో పులుపు, టమాటా ఉంది, చింతపండు కూడా ఉంది కాబట్టి కాస్తంత ఉప్పు వేసుకోవాలండి. ఇది మగ్గిపోయిందండి. ఇంకా కొంతసేపు అంటే జార్లో వేసి ఆడడానికి చల్లబడే వరకు దాన్ని అలా అట్టే పెడుతున్నానండి. తర్వాత జార్లో వేసి కాస్తంత బరక బరకగా, అంటే మరీ పేస్ట్లా ఆడేయకుండా కొంచెం కచ్చపచ్చగా ఆడుకోవాలండి. తర్వాత ఏం చేయాలో తర్వాత చెప్తాను. పచ్చడి ఇలా నేను ఒక బౌల్లోకి తీసానండి. ఇప్పుడు పోపుకి ఇక్కడ కొంచెం ఏదైతే పల్లీ నూనె ఉందో పోపులో పల్లీ నూనె వేస్తున్నాను. ముందుగా ఇందులోకి కొన్ని ఆవాలు వేస్తున్నానండి. అలాగే ఇందులోకి కొంత ఇంగు కూడా వేస్తున్నానండి. ఇంగు కూడా వేశాను. దాంతోపాటుగా కొంత కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు అందులో వేస్తున్నాను. ఆవాలు, ఇంగువ, కరివేపాకు. అలాగే పచ్చళ్ళలోకి కొంచెం ఆల్రెడీ మెంతులు వేయించి పెట్టుకున్న ఒక 2 చిటికెలు అది ఒక హాఫ్ స్పూను పచ్చడి దీంట్లో వేసేస్తున్నానండి. మెంతిపిండి అనమాట. మెంతిపిండి మంచి సువాసనని ఇస్తుందండి, చాలా బాగుంటుంది పచ్చడికి. ఇప్పుడు పోపు అయిపోయిందండి. ఈ పోపుని ఇందులోకి వేసేస్తున్నానండి. దీంతో గుమగుమలాడే పచ్చిమిరపకాయ పచ్చడి అండి. ఇది మీరు అన్నంలోకి చాలా బాగుంటుంది. లేదు ఇడ్లీ దోశలు చేసుకున్నప్పుడు ఈ ముద్ద పచ్చడిని కొంచెం నీళ్లు కలిపి పక్కన పెట్టుకుని దాంతోపాటు ఇడ్లీతో పాటు దీన్ని తింటే ఎంతో బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరందరూ కూడా. ఇది అందరూ చెయ్యరు కానీ చాలా బాగుంటుంది ఈ పచ్చడి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా ఇతరులకు కొన్ని షేర్ చేయండి. ఇలాంటి వాళ్ళు ఈజీగా చేసుకునేటువంటి పచ్చడి, పెద్ద దీంట్లో పని ఏం కూడా ఉండదు మీకు. ఓకే, thank you అండి.